Hey, hello, hi friends, welcome to our YouTube channel Mister SR Naik. అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ 7:30 అంటే మ్యాక్సిమం 8 అవుతుంది. ఎందుకు మరి రోజు రోజుకి మాకు మార్కెట్కి పోవడానికి లేట్ అవుతుంది, జస్ట్ ఎందుకంటే చిన్న ప్రాబ్లమ్స్ వల్ల. జరా ఇప్పుడైతే మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మస్తు లేట్ అంటే మస్తు లేట్ అయిపోతుంది. అసలు ఏందో ఏం అర్థం కావట్లేదు. అక్కడ మాల్ దొరుకుతుందో లేదో అని కూడా ఒక టెన్షన్ అయితే అవుతుంది. చూడండి, నిన్న అసలు గిరాకీ లేదు. అంటే మన మండే మార్కెట్లో అయితే అసలు కస్టమర్స్ ఎక్కువగా వెజిటేబుల్స్ కొనడానికి ఇప్పుడైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. అసలు ఏందో మరి ఎందుకో ఏందో ఏంటంటే జర్రా ఇక్కడ కార్తీక మాసం ఇంకా ఎండ్ కాలే కాబట్టి కార్తీక మాసం వరకు ఇంతే మనకి వెజిటేబుల్స్. ఇంకా ప్రైజెస్ ఎక్కువైనా తక్కువైనా కొనక తప్పదు, అమ్మక తప్పదు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి దర్శనం లేదు మనం ఇప్పుడు ముందుకైతే వెళ్ళాం. గండి మైసమ్మకి అయితే వచ్చేసినాం సేఫ్గా. ఇక్కడ నుంచి మనకి ఇంకా 40 మినిట్స్ అయితే పడుతుంది మన ఒంటి మామిడి మార్కెట్కి. ఇక్కడ ఏంటంటే అసలు చూడండి ఎంత మంచిగా ఉందో రోడ్లు. నాకైతే ఈ రోడ్లో అసలు ఎట్లాంటి బోర్ అయితే అనిపించదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అట్లా అనుకుంటామో లేదో ఇంకా మార్కెట్ అయితే వచ్చేస్తుంది మనకి, ఒంటి మామిడి మార్కెట్. చూడండి స్టార్టింగ్లోనే ఎంత ట్రాఫిక్ ఉందో. స్టార్టింగ్లో చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో అసలు. మేము వచ్చేసరికి 10 అయింది. అక్కడ బయలుదేరిందే నేను సారీ 8 అన్నాను కానీ 9కే బయలుదేరినాం ఆడ. మ్యాక్సిమం 10 అయింది వచ్చేసరికి. మాల్ కూడా మంచిగానే వస్తుంది, పర్లేదు. మా భయం భయంతో వచ్చినాం కానీ మాల్ జర దన్న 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 కొనేస్తున్నాం. ఇక మా అమ్మ కూడా అన్నీ అడిగేసింది, అక్కడ ట్రాఫిక్తో ఎందుకు దిగి మంచిగా బేరం చేస్తే కానీ మనం తీసుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో. అందరూ రైతన్నలు చూడండి వాళ్ళకి అనుకూలంగా ఎట్లా తీసుకొచ్చారో. ఇక్కడైతే మా అమ్మ ఒక 4-3 బీరకాయ కవర్లు అయితే తీసుకున్నారు, 15 కిలోలు అది. అవి సెకండ్ క్వాలిటీ, నా లేతగా ఉంటాయి కానీ సెకండ్ క్వాలిటీ అవి. చలో ఇప్పుడైతే మనము బీనీస్కాయ తీసుకున్నాం. బీనీస్ 35 రూపీస్ కేజీ పడ్డది. 60 కేజీస్ తీసుకున్నాము. 35 పడ్డది అంటే ఇంకా మనం కిలో 50కైనా 60కైనా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్, వైట్ బ్రింజాల్ 500, మన 15 కేజీస్ ఉంటాయి. వైట్ చిన్న చిన్న బాగున్నాయి, అందుకనే నేను అప్పుడే దన్వాన్ని తీసుకున్నా. చలో ఇప్పుడైతే మనం మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం, ఏమేమి తీసుకోవాలనేది. గేట్ ఎంట్రన్స్ కానీ మనం 2 ఐటమ్స్ తీసుకున్నాం. ఇప్పుడైతే అలసందలు తీసుకున్నాము అన్న దగ్గర. ఎంత ఒక 15-20 రూపాయలు కేజీ పడ్డది. చలో అన్న అయితే పిలుస్తుండు కానీ కిరా తీసుకో అంటుండు, 100 రూపాయలు కవర్ అంట 20 కిలోలు అది. బట్ అది అంత బాగాలేదు. ఇప్పుడైతే మిర్చి తీసుకుందాం అమ్మ, కానీ పెద్దగా లావు ఉండేసరికి నేనే వద్దని చెప్పిన. ఇప్పుడైతే వైట్ మిర్చి ఒక 30 రూపీస్ కేజీ పడ్డది. ఒక 3 ప్యాకెట్స్ తీసుకున్నాం, అంటే 30 కేజీస్ తీసుకున్నాం. రేట్లు అయితే టమాటా అయితే ఘోరంగా పెరిగింది ఈరోజు. రాజన్న ఫోన్ చేసేసరికి 1000 రూపాయలు అంటారు. మరి ఇంకా స్వామి మన సబ్స్క్రైబర్ అనమాట. సబ్స్క్రైబర్ దగ్గర కొనుక్కోవడం అనేది ఫీల్ వేరే ఉంటుంది. ఆ స్వామి దగ్గర అయితే చిక్కుడుకాయ గోకరకాయ రెండు తీసుకున్నాము. ఎంత 50కి వేసిండు కేజీ మనకి.
ఏం రేటు?
750, 750, 750.
మళ్ళా ఏంది సడన్గా పెరిగినాయి?
సడన్గా పెరిగినాయి, సరుకు తక్కువైంది, రేటు పెరిగింది.
ఏందేనా?
క్రాపులు వస్తలేవు.
అసలు ఈ టమాటా ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో ఏం అర్థమైతలేదు. ఆ కన్ఫ్యూజన్లో మళ్ళీ మేమైతే మెంతి కట్ట తీసుకున్నాం, ఒక 200కి తీసుకున్నాము. ఏంటంటే కొత్తగా ఆకుకూరలు కూడా పెడుతున్నాం మనం, మంచిగా సేల్ అవుతున్నాయి అవి కూడా. అసలు చూడండి ఇక్కడ ఎట్లా ఆమె పైసలు ఇచ్చినా ఈయన నేను కూడా పైసలు ఇచ్చినా నువ్వు నాకు అక్కడ బాగుంది క్వాలిటీ బాగున్న దగ్గర వాళ్ళు కొట్లాడుకుంటారు, దాంట్లో నో అబ్జెక్షన్. చలో ఇప్పుడైతే సొరకాయలు తీసుకున్నాం, 250 రూపీస్ ప్యాకెట్. ఒక ప్యాకెట్లో ఒక 15 ఉంటాయి. ఇంకా చూడండి మొత్తం అయితే తీసుకున్నాము. ఆ అన్న కూడా మంచిగా హెల్ప్ చేసిండు మనకి మాల్ జమాయించడంలో. అన్నది మధ్యలో ఉన్నాడు కదా అన్నగా, ఆ అన్న బెండకాయ కవర్ తీసుకొచ్చిండంట, ఒకటే ఒక బెండకాయ కవర్ తీసుకొచ్చిండంట, 15 కిలోలు అది. ఆ కాంటా పెట్టిస్తా అనే లోపే గ్యాప్ అయిపోయాడు, స్కామ్ అయిపోయాడు ఆయన, వెళ్ళిపోయాడు ఆయన. కాంటా పెడతా అనేసరికి బండి దిగి పార్కింగ్ చేసి వచ్చేసరికి వెళ్ళాడు. పాపం అసలు అంత బాధ అవుతుందంటే అసలు అన్నయ్య ఆ మార్కెట్లోకించి పోబుద్ది అవుతలేదు ఆయనకి. ఇక మా అమ్మ అయితే చూడండి ఎట్లా కష్టపడుతుందో. ఇక ఫోన్ చేయకుండా ఎత్తుకొని వస్తుంది. ఇంకా నేను మధ్యలో పోయి గుంజి వేసేసిన. అసలు ఆ సగం మాల్ అయితే వేసేసినాం. నెక్స్ట్ టమాటానే తీసుకోవాలి. చూడండి ఎంత ట్రాఫిక్ అవుతుందో. మెల్లమెల్లగా ఈ మార్కెట్ అయితే డెవలప్ అవుతుంది మంచిగానే. రాజన్న కలవలే కదా, మన అన్న కూడా కలవలే. ఇంకా అన్న ఇద్దరిని పిలిచిన మంచిగా మంచి మనం డిబేట్ అయితే చేసుకున్నాం మంచిగా. అసలు ఇప్పుడైతే లాంగ్ బ్రింజాలు తీసుకుందాం అనుకున్నా, అన్న కూడా మన సబ్స్క్రైబరే, అన్న వేరే వాళ్ళకి ఇచ్చేసిండు మనకి ఇవ్వకుండా. చలో ఇప్పుడైతే 800 బాక్స్ తీసుకున్నాం టమాటో, 800కి ట్రే, ఒక ట్రే 800కి తీసుకున్నాం. సాయంత్రం ఇంకా ఏ రేట్ అమ్మాలో ఏందో. బెండకాయ అయితే 30 రూపాయలు కేజీ బాగానే. అంటే మేము లేట్గా తీసుకున్నాం, స్టార్టింగ్లో జర 45 30 50 అనేసరికి కొనలే, ఇక లాస్ట్లో 30 అనేసరికి కొనేసినాం. ఇక గేట్ ఎంట్రీ అయితే అవుతుంది మన వెహికల్. నేనైతే గేట్ పాస్ తీసుకొని ఇట్లా బయలుదేరిపోతున్నా మన వెహికల్ దగ్గర. ఈ పాస్ లేకపోతే అసలు ఎంట్రన్స్ చేయరు బయటికి. ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నుంచి 1 అవర్. ఇక మనం కూడా ఒక సెల్ఫీ వీడియో తీసుకుందామని చేస్తున్నా. సేఫ్గా 1 అవర్ తర్వాత మనం 2 o'clockకి మన ఇంటికి వచ్చేసినాం. సాయంత్రం నేను వెహికల్ మీద మన అశోక్ లైన్ మీద ఎందుకు పోలే, స్కూటీ మీద ఎందుకు పోతున్నా అంటే మన వెంకటేష్ అన్నది అయితే పెళ్ళి ఉండే రిసెప్షను. మన వెంకటేష్ అన్న మంచిగా సేఫ్గా అయితే మన వెంకటేష్ అన్న పెళ్లి చేసుకుంటూ ఆయన మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. సరే ఇప్పుడైతే మన మార్కెట్ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మన మార్కెట్. చూడండి ఎంత పెద్దగా ఉందో, మంచిగా ఉంటుంది మార్కెట్. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. 1 కిలో దాదాపు ఒక 1 కిలోమీటర్ దాకా ఉంటుంది మన మార్కెట్. ఎంత పెద్ద మార్కెట్ ఉన్నా, ఇంత పెద్ద కాంపిటీషన్ ఉన్నా కూడా వెజిటేబుల్స్ మన దగ్గర కొనాలంటే ఎంత టఫ్ కాంపిటీషన్ మీరే చూడండి. చలో ఇప్పుడు నేను వచ్చేసరికి మొత్తం జాలీలు వేసి టమాటో కూడా వేసేసినారు మా అమ్మ వాళ్ళు. ఇక ఒక్కొక్క వెజిటేబుల్స్ అయితే మనం జమాయించుకోవాలి. ఇక్కడ మన దగ్గర ఎట్లుంటుంది అంటే ఒక వెజిటేబుల్కి ఇంకో పక్కన వెజిటేబుల్కి కనెక్టింగ్ అవ్వాలి, అట్లా మనము సెట్ చేసుకోవాలన్నమాట. అట్లా నేను రోజు రోజుకి కొంచెం డిఫరెంట్గా ఆలోచించి పెడతాను అనమాట. చూడండి, మన దగ్గరికి అయితే వెజిటేబుల్ కొనడానికి అయితే కస్టమర్స్ వచ్చేసినారు. ఫస్ట్ బోని అయితే అవుతుంది. ఇంకా చూసుకోవాలి ముందు ముందు ఇంకా మనకి గిరాకీ ఎట్లుంటుంది ఏందో అనేసి. చలో సొరకాయ ఒక 20 రూపీస్కి తెచ్చాము, 20-30 రూపీస్కి అమ్ముతున్నాము. కవర్ ప్యాకెట్లు నిన్న మిగిలిన కవర్ ప్యాకెట్లు కడతాం. కాకరకాయ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనమైతే పావు 20, అర్ధ కిలో 30, కిలో 50 అమ్ముతాం. ఆల్మోస్ట్ అన్నీ అలాగే అమ్ముతాము. బ్రింజాలు, లాంగ్ బ్రింజాలు చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో. లాంగ్ బ్రింజాలు కానీ మన గోకరకాయ అంటే గోర్చిక్కుడు అంటారు, కొంచెం లావు ఉంది, సన్నగా ఉంటే బాగుండేది. అలసందలు ఇవి మాత్రం రెగ్యులర్ మనకి కొంటారు బాగానే. వైట్ బ్రింజాలు చూడండి ఎంత మంచిగా ఉంది, ఎంత మంచి క్వాలిటీ ఉన్నాయో. అసలు ఈ క్వాలిటీ కోసమే కదా అంత దూరం పోయేది. బెండకాయ చూడండి, అన్నీ అర్ధ కిలో 30లే, పావు 20, పోకపోతే అర్ధ కిలో 20 కదా. ఏం చేయాలి, గిరాకులు పోతే అదే పని. బీనీస్ అర్ధ కిలో 30, పావు 20, క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది. చిక్కుడుకాయ వచ్చేసి అర్ధ కిలో 40 అమ్ముతున్నాం, కానీ పోకపోతే ఇంకా 30కే అమ్ముకోవాలి. క్వాలిటీ బాగానే ఉంది. చూస్తున్నారు కదా, కస్టమర్స్ అయితే ఒక్కొక్కరు అయితే వచ్చేసినారు. మిర్చి కూడా అర్ధ కిలో 30, పావు 20, 30 రూపీస్ కేజీ పడ్డది. కిలో కూడా 50 అమ్ముకోవచ్చు. మన దగ్గర అన్నీ లో ప్రైస్ హై ప్రైస్ అని కాకుండా క్వాలిటీ కూడా బాగుంటుంది. ఉన్నప్పుడైతే మొత్తం తక్కువనే ఉంటుంది, లేనప్పుడైతే కొంచెం డౌన్. ఈ మన రేట్లు ఉన్నప్పుడు అయితే కొంచెం ఎక్కువనే ఉంటాయి. ఏం చేస్తాం, తప్పదు. రేట్లు ఉన్నప్పుడు అయితే రేటు పెట్టక ఇంకా తక్కువ అయితే మాకు కూడా ఒక 5 రూపాయలు 10 రూపాయలు రావాలి కదా. మీకు ఇంత మంచి వ్యూస్, మంచి క్వాలిటీ వీడియోస్ రావడానికి కారణం ఎవరంటే మన రుద్రగాడు. Thank you so much Rudra. ఎందుకంటే వాడు ఇట్లా తీస్తున్నందుకు కొంచెం మీకు కలర్ఫుల్గా మంచి ఫుల్గా తీపిస్తున్నాను, లేకపోతే ముందు నుంచే తీయాల్సి వచ్చేది. అందుకే చలో ఇప్పుడైతే గిరాకీ అయితే చాలా అంటే చాలా డౌన్ ఉంది. సేల్ అయితే అయితలేదు ఎక్కువ, కానీ రెగ్యులర్ కస్టమర్సే వచ్చి కొంచెం కొంచెం తీసుకుంటారు, కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. నేనైతే అసలు నాకు ఈ మార్కెట్లో నాట్యమే పైనుంచి కిందకి, కింద నుంచి పైనకి దుంగుడు ఎగురుడు అవుతుంది. ఇంకా చూడాలి మనకి ముందు ముందు వెజిటేబుల్స్ ఎట్లుంటాయో ఏందని. టమాటా ఇంకా 800కి ట్రే తెచ్చానని చెప్పాను కదా, 60 రూపీస్ స్టార్టింగ్లో పెట్టిన, 4 to 5 60 rupees పెట్టిన. 6కి అసలు 50-60 అంటే కూడా ఎవరు కొంటలేరు, అందుకే 40 చేసిన. చూస్తున్నారు కదా, అసలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తలేరు వెజిటేబుల్స్ కొనడానికి కస్టమర్స్ అయితే. ఇలా అన్నీ అయితే ఆల్మోస్ట్ ఫ్రెష్గానే ఉన్నాయి, బట్ ఎందుకు సేల్ అవుతలేదో ఏందో మరి. రేటు తక్కువనే ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు. మరి ఎందుకు డౌన్ ఉందో ఏం అర్థమవుతలేదు. మార్కెట్లో అసలు జనాలు తిరుగుతూనే ఉన్నారు కానీ కొంటలేరు ఎక్కువ. చూడాలి మరి ఇంకా ముందు ముందు అసలు ఎట్లుంటుందో ఏందో కథ. వ్యాపారం అన్నప్పుడు అన్నీ డౌన్ ఉంటుంది, హై ఉంటుంది, అన్నీ ఉంటాయి. బట్ మంచిగా ఉన్నప్పుడు అయితేనే మంచిగా లాక్కోవాలి. మంచి లేనప్పుడు ఇంకా మనం మన రోజు ఇది కాదు అని అనుకోవాలి. బట్ అంతే, తప్పదు మనకి. వెజిటబుల్స్ అయితే మంచిగానే ఉన్నాయి, కానీ మరి తక్కువ వేసేసిన, అన్ని అర్ధ కిలో 20కే వేసేస్తున్నా. టమాటా అయితే 40 రూపాయలకి వేసేస్తున్నా. మనకి అసలు మార్జిన్ అది. మీరే డివైడెడ్ బై చేయండి, 800 డివైడెడ్ బై 23, 23 కిలోలే వచ్చినాయి. ఒక రెండు మూడు బాక్సులు అయితే 21 వచ్చినాయి. అసలు ఈరోజు మన డే కాదు అని అనుకుంటుని నేనైతే అన్నీ వదిలేస్తున్నా. ఇక చూడాలి ముందు ముందు ఎట్లుంటుందో.
నిన్న అసలు మార్కెట్, నిన్న సోమవారం మార్కెట్ అసలు 8 ఓ క్లాక్ వరకు అసలు జనాలే లేరు. కాకపో 8 ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయ్యారు. మేము పెట్టేది 4 ఓ క్లాక్ కదా, 4 to 8 అసలు జనాలే లేరు, గిరాకీ లేదు అసలు. మేము అనుకున్నాం మాల్ పైసలు కూడా కష్టమే అనుకున్నాం ఇంకా. కానీ 8 ఓ క్లాక్ నుంచి వచ్చారు అందరూ. 8, 8:30కి జనాలు అప్పుడు పెరిగారు అనమాట మార్కెట్లో. చాలా కష్టమైంది నిన్న మాల్ అమ్మడానికి. అమ్మలేమేమో, మాల్ పైసలు కూడా రావేమో అనుకున్నాం.
మన రుద్ర అయితే అసలు తట్టుకుంటలేడు అనమాట. నిన్న అది ఏంటంటే సోమవారం మార్కెట్లో కూడా ఇట్లనే జరిగింది. మన మంగళవారం మార్కెట్లో కూడా ఎగ్జాక్ట్ ఇట్లనే అయింది. ఇట్లా అయ్యేసరికి వాడు తట్టుకోలేక మీకైతే వీడియో తీసి చూపించినాడు. సారీ, వాడు ఏమైనా తప్పుగా మాట్లాడుంటే వెరీ వెరీ సారీ. అసలు చూస్తున్నారు కదా, అసలు ఏమో ఏం అర్థమైతే లేదు. ఇలా అన్నీ వేసినట్టు వేసినట్టే ఉన్నాయి. అన్నీ అర్ధ కిలో 20 వేసే కానీ కొనేటట్టు లేరు అందరూ. అన్నీ చూడండి, బీరకాయ వేసినట్టు వేసినట్టు ఉన్నాయి. అన్నీ నెంబర్ 1 ఉన్నాయి, బాగున్నాయి. కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. మా దగ్గరనే కాదు, అందరి దగ్గర అట్లనే ఉన్నాయి. ఇక మా అమ్మ అయితే చలికి తట్టుకోలేక <laughs> స్వెటర్ అయితే వేసుకున్నారు. మా అమ్మ నేనే కాదు, మా అక్క వాళ్ళందరికీ స్వెటర్ వేయించేస్తారు. ఎందుకంటే చలికి తట్టుకోలేరు వాళ్ళు. మనమంటే తట్టుకోగలము అని వాళ్ళు తట్టుకోలేరు. కానీ ఇక ఏంటంటే మాకు బాధ అనిపిస్తుంది, ఇంత తక్కువకి అమ్మాలా అని. పొద్దున్నుంచి నైట్ దాకా మనకి కష్టపడిన దానికి ఇదేనా ఫలితం అన్నట్టు ఉంటుంది. బట్ మనం అది ఇక ఈరోజు ఇదో మనది ఈరోజు కాదు అని అనుకోని మనం తక్కువ వేసేస్తాం. ఏంటంటే కస్టమర్స్ కూడా మన దగ్గర తక్కువకి తీసుకుని అలవాటు అయినారు. ఎక్కువ అమ్మిన రోజే లేదు మా దగ్గర. అందుకని వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. ఎక్కువ ఒకేసారి అర్ధ కిలో 40, 50, మేము ఎక్కువ 40, 50 వేయము. బట్ రేట్ అయినప్పుడు వేస్తాం. 30 రూపాయలు తీసుకొచ్చి 30 రూపాయలు మార్జిన్ వేసి అమ్ముతాం. అది కూడా కిలోలు కిలోలు ఎక్కువ కొన్న వాళ్ళకి 50 రూపాయలు, 45 రూపాయలకి వదిలేస్తాం. అట్లా మేము ఎక్కువ ఎక్కువ మార్జిన్ ఏమి వేయము. బట్ చూడాలి, అన్నీ అయితే బాగానే సేల్ అవుతున్నాయి. మనకి ఏంటంటే ఇక్కడ మనుషులను బట్టి వస్తారు. ఇక్కడ మంచిగా మాట్లాడే వాళ్ళు ఉండాలి, మంచిగా పలకరించే వాళ్ళు ఉండాలి. వాళ్ళకి మాటల్లోనే కొనిపించే అంటే కొనేసే వాళ్ళు. అట్లా మనం సేల్ చేయాలి వెజిటేబుల్స్ కాడ. అట్లాంటి టెక్నిక్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనం సేఫ్గా మాల్ పైసలైనా తీసేటట్టు ఉంటాం అట్లా. అదేనండి, ఇప్పుడైతే అసలు డౌన్ ఉంది మార్కెట్ అయితే, చాలా అంటే చాలా డౌన్ ఉంది. చలికి మళ్ళా పూజలకి అన్ని పెళ్ళి పేరంటాలు ఫంక్షన్స్ చాలా ఉన్నాయి ఈ నెలలో. మనకేంటంటే ఒక 10 రోజులు మనము సేల్ అవుతలేమని అనుకుంటే ఇంకా నెల సంవత్సరం మొత్తం ఇట్లా ఉండలేదు కదా. అందుకే మోటివేషన్తో అన్నీ మనం అయితే ముందుకు వెళ్ళిపోవాలి. ఎందుకంటే నాకు ఈ మార్కెట్లో ఇబ్బంది ఏంటంటే జర నుంచోలేక కూర్చోలేక నేను జోక్కుంటూ ఉండాలి. అసలు నాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది ఈ మార్కెట్లో. మంచి మార్కెట్ ఇది, చాలా అంటే చాలా మంచి మార్కెట్. కొనేవాళ్ళు కూడా కిలోలు అర్ధ కిలోలు కొంటారు, కానీ పావు కిలో చాలా అంటే చాలా రేర్ ఇక్కడ, చాలా తక్కువ. పావు కిలో కానీ అర్ధ పావు కొనేవాళ్ళు కానీ చాలా తక్కువ. కిలోలు 2 కిలోలు, ఒక్కొక్కరు అయితే 10-5 కిలోలు కూడా తీసుకుంటారు ఇక్కడ, బాగానే తీసుకుంటారు. నేను చూశాను కదా, టమాటా ఇగో 50 రూపాయల నుంచి 40 రూపాయలు చేసేసరికి ఎట్లా ఎగబడుతున్నారు చూడండి. అంటే కస్టమర్స్కి 40 రూపాయల కంటే ఎక్కువ అమ్మలేము టమాటా ఉన్నా కానీ రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు రేట్లు తక్కువ ఉన్నప్పుడు గమనించడానికి ఏంటంటే, గమనించేది ఏంటంటే అక్కడ మూమెంట్ చూసుకోవాలి. వెజిటేబుల్స్ మంచి రేటుకి పోతున్నాయా లేదా తక్కువ రేటుకి పోతున్నాయా అని ఒక మూమెంట్ చూసుకోవాలి. మనకైతే లాస్ ఉండదు. మనం 5 రూపాయల మార్జిన్ 10 రూపాయల మార్జిన్ వేసుకున్నా కూడా మనకైతే లాస్ అనేది ఉండదు. చూసినారా, బీరకాయ అర్ధ కిలో 30 నుంచి 20కి చేసేసరికి మొత్తం సగం అయిపోయింది. టమాటా కూడా మొత్తం అయిపోయింది, మిర్చి కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ అన్నీ అంటే అన్నీ అయిపోయినాయి, సగానికి సగం అయిపోయినాయి మొత్తం ఆల్మోస్ట్ అర్ధ కిలో 20 అనేసరికి. చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు. ముందు అయితే గిరాకీ లేకుండే అన్నీ అయితే నేను పావు 20 అర్ధ కిలో 30 దగ్గర నుంచి పావు 10 అర్ధ కిలో 20 దాకా అయితే వచ్చేసింది. మా మార్కెట్లో మార్జిన్ అనేది ఉండదు, ఎవరిని ఇష్టం వచ్చిందో వాడు అమ్ముకుంటాడు అంతే. నువ్వు ఇట్లా ఎందుకు అమ్ముతున్నావు, నువ్వు అట్లా ఎందుకు అనుకున్నాడు అనేటోడే ఉన్నాడు ఇక్కడ మనకి. ఇక్కడ అందుకే మనకి ఎవరికి తోచినట్లు వాళ్ళే అమ్ముకుంటారు అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసి చూస్తున్నారు కదా, టమాటో అయిపోయింది, బీరకాయ, మిర్చి, చిక్కుడుకాయ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, బినీస్ ఉంది, బెండకాయ, వైట్ బ్రింజాల్ ఇవన్నీ అయితే కొన్ని కొన్ని అయితే మిలిగినాయి. చలో ఇప్పుడైతే మనం ప్యాకింగ్ చేసే టైం వచ్చేసింది. అన్నీ అయితే కొన్ని కొన్ని మిలిగినాయి. సో మా అమ్మ అయితే ఇంకా చలికి తట్టుకోలేక పోదాం పారా అని వచ్చే స్టేజ్కి వచ్చేసింది అట్లా. అందుకనే మనం చలికి వెళ్ళిపోతున్నాం. ఈరోజు చలికి భయపడి అయితే వెళ్ళిపోతున్నాం మనం. ఎంతైనా గిరాకీ కూడా అయిపోయింది. చలో అన్నీ అయితే ప్యాకింగ్ చేసుకున్నాం. బినీస్ అయితే ఒక 7-8 కిలోస్ ఉంటాయి, మిర్చి కూడా ఒక 5 కేజీస్ ఉంటాయి, బీరకాయ ఒక 5 కేజీస్. ఇవన్నీ అయితే రేపు మనకి ప్రాఫిటే, ఈరోజు లాస్ ఏం లేదు, ప్రాఫిటే. ఇవన్నీ అమ్మితే కూడా మనకి కవర్ 10 పెట్టి అమ్మితే కూడా మనకి ఒక 2000 3000 అట్లా వస్తాయి, మనకు లాస్ ఏం ఉండదు. కాకరకాయ అయితే ఒక 20 కిలోలు ఏమి ఉంటాయి. చలో ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ అయితే చేసేసినాం మంచినే. అంటే ఆల్మోస్ట్ మన బండి ఖాళీ అయిపోతుంది రోజు.
సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. ఇక చూసినారు కదా, మార్కెట్ అయితే ఫుల్ అంటే ఫుల్ డల్ ఉంది. అలా అసలు పోయిన వారం మార్కెట్కి ఈ వారం మార్కెట్కి అసలు అసలు ఏం అర్థమైతే లేదు. అంటే పోయిన వారం ఏం చేసినారంటే డల్ ఉన్నా కూడా ఎక్కువ ఎక్కువ తీసుకుపోయారు. కొన్ని వెజిటేబుల్స్ వాళ్ళు కూడా డైలీ కస్టమర్స్తోనే నేను ఎందుకు మార్కెట్ డల్ అనేది అంటే తెలుసుకుంటాను అనమాట. పోయిన వారమే తీసుకున్నా కదా, ఈ వారం కూడా నేను ఏం తీసుకోవాలో అనేసి డౌట్తోనే వచ్చిన. కానీ బట్ ఇంకో రెండు ఐటమ్స్ తీసుకుందాం అనే డౌట్తోనే వచ్చినంట. అది పాయింట్ ఆడ. అందుకే వెజిటేబుల్స్ కదా ఒక్కొక్కసారి గిరాకు ఉండదు, ఒకసారి గిరాకు ఉండదు. అదేంటంటే ఇక అయ్యప్ప పూజలు, ఇట్లా పెళ్ళిళ్ళు ఇవన్నీ చాలా ఉంటాయి కాబట్టి మనకి కొంచెం డౌన్ ఉండొచ్చు, అప్ ఉండొచ్చు. మనకైతే లాస్ ఉండదు. లాస్లే ఇక మనం అట్లా ఉంచుకోము కూడా. లాస్ ఉన్న రోజులు అనేది ఉండదు. ఇక మనం లాస్ చేసుకుంటే అది లాస్, లాస్ చేసుకోకపోతే లాస్ అది అట్లా. నేనైతే అది ఏదైనా సరే మనకి అర్ధ కిలో 20 అయినా అమ్మేయాలి, లేకపోతే 10 రూపాయలకు అర్ధ కిలో అయినా అమ్మేయాలి. బట్ మనం మాల్ పైసలు అయితే తీయాలి, అయిపోవాలి మొత్తం వెజిటేబుల్స్ అయితే అయిపోగొట్టుకోవాలి. మనకి మిలగకినా మిలగకినా అని కాదు, పైసలు మిలిగిందా లేదని కాదు, బట్ వెజిటేబుల్స్ మనము అది క్లియర్ చేసేసినాం అనుకోండి, ఇంకో నెక్స్ట్ డేకి కూడా మనకు ఫ్రెష్ ఐటమ్స్ వస్తుంది. మనం ఈ ఒక్క రోజుకి చూసుకోవద్దు, ముందు రోజులకు చూసుకోవాలి. ఈ రోజు మనకి లాస్ వచ్చింది కదా ఏం కాదని చూసుకోవద్దు, ముందు ఇంకో నెక్స్ట్ వారం ఏమో మంచిగా ఉందేమో, మంచి ప్రాఫిట్ ఉందేమో, అట్లాంటి ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళిపోవాలి. చలో ఇప్పుడైతే మన అకౌంట్ చూసిద్దాం రండి.
ఇప్పుడైతే మనకు మాల్ పైసలు ఎంత అయిందో, మనకి ఎంత ప్రాఫిట్ వచ్చిందో చూపిస్తాను చూడండి. టోటల్ అయితే 13,000 మనకు మాల్ పైసలు ఇవ్వాల. ఈరోజు మొత్తం మాల్ పైసలు అయితే 13,000. దాంట్లో మనం అమ్మింది 11,000. 11,000 మనకి హ్యాండ్ క్యాష్ ఉంది. ప్లస్ అకౌంట్లో అయితే 3,140 ఏం పడింది. మనకి వచ్చేసి 14,140 రూపీస్ మనం టోటల్ సేల్ చేసినాం. మైనస్ 13,000 మైనస్ చేస్తే మనకి 1,140 రూపీస్, అంటే 1,140 రూపీస్ ప్రాఫిట్.
సో చూసినారు కదా, మనకైతే 13,000 అయితే వెజిటబుల్ ప్రైజెస్ తెచ్చాము. అలా 13,000కి. ఆ 13,000లో మనము చెప్పాను కదా 14,040 రూపీస్ ఏం మెలిగింది మనకి. అంటే 14,040 రూపీస్ ఏం సేల్ చేసినాం. దాంట్లో 1,300 తీసేసి 13,000 మైనస్ తీసేస్తే మనకి అయితే 1,140 రూపీస్ మనకి ప్రాఫిట్. చూసినారు కదా, అసలు ఈ గిరాకులో కూడా మేము ఆల్మోస్ట్ మొత్తం అమ్మేసినాం. ఆల్మోస్ట్ టమాటాస్ కూడా అయిపోయినాయి, మిర్చి కూడా కొంచెం ఉంది, బీరకాయ కూడా అన్నీ అయిపోయినాయి. అన్ని అర్ధ కిలో 20 అమ్మేసిన నేను. చిక్కుడుకాయ అర్ధ కిలో 40 అమ్మేది 30కి అమ్మేసిన. టమాటో 60-50కి అమ్మేది అసలు 40కి అమ్మేసిన, 30కి అమ్మేసిన. అసలు టమాటా అసలు సడన్గా పెరిగేసింది. అసలు ఎట్లా పెరిగిందో అర్థమే కాలే. సోమవారం ఆదివారం శనివారం మంచి రేటు ఉండే, అంటే 400కి ట్రే, 300కి ట్రే అని. ఇప్పుడైతే ఏకంగా సోమవారం మంగళవారం అయితే 800, 1000 అయిపోయింది ట్రే.
అసలు ఏం అర్థం కాలే. అసలు జనాలు కూడా ఒకేసారి తగ్గి మళ్ళీ పెరిగేసరికి ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. అరే పోయిన వారం 30 అమ్మిన ఈ వారం ఎందుకు 40 అమ్ముతున్నావు అనేసి మమ్మల్ని రివర్స్ అంటారు. అట్లా అని చెప్పి ఇంకా మనం ఏం చేయలేం. న్యూస్ పేపర్లు అన్ని అందరి బయట అమ్మవచ్చు, 100కి 4, 100కి 3, కానీ అవి డే డేకి ఉండవు కదా. మా దగ్గర అయితే డైలీ డైలీ ఉంటాయి అవి. మనం అవి ఎప్పుడు తెచ్చి అమ్ముతున్నారో కూడా మా దగ్గర అంత క్లారిటీ ఉండదు. అట్లా జస్ట్ అంతే, మనమైతే ముందుకు సాగిపోవాలి. అది లాస్ ఆఫ్ ప్రాఫిట్ అని తర్వాత విషయం. చలో అందరికీ అంటే thanks, మీరు అసలు ఇంత సపోర్ట్ చేస్తారని తెలియదు. అందరికైతే so thank you, thank you so much. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.